ఎత్తుకో గంప.
నాలుకైనా తడవలేదు. ఒక గుక్కెడు నీళ్లు పోయి వదిన.
పోయివే పాపం.
పోసలేవే.
చూసావా బావా, చూసావా ఆ చిత్రహింస చూసావా?
నువ్వు ఉండు బావా. తాగమ్మా, కడుపు నిండా తాగు. ఏమే, అతని కంటే ఘనుడు ఆతంట మల్లానని అమ్మకంటే ఆరు ఆకులు ఎక్కువ చదవు అనమాట.
ఆరు కాకపోతే అరవై ఆరు చదువుతాను. అడగడానికి నువ్వెవరు?
నేనెవన్నా? నీ మొగుణ్ణే.
ఏమిటయ్యా?
అమ్మా అమ్మా, మొగుడు పిల్లల మధ్య నువ్వెందుకు చెప్పు.
అయితే మాత్రం ఏమిటా అగాయిత్యం?
ఏమిటా, గంగానమ్మకి చద్ది నైవేద్యం, వేడి నైవేద్యం ఇంటి దగ్గర ఉంచాను. పద ఇంటికి.
చచ్చినా నరకంలోకి నేను రాను.
బతకుండగానే ఆ నరకం నీకు రుచి చూపిస్తాను.
ప్రాణంతో నన్ను తీసుకుపోలేవు.
శవానైనా మోసుకుపోతాను, కానీ నేను ఇక్కడ ఉంటాను.
అది నీ ఎప్పతనం కూడా కాదు.
ఏమన్నా
అయ్యో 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 అయ్యో, బిడ్డను తప్పేస్తున్నాడు రా.
చెల్లమ్మా, నా దారి కట్టరావద్దు. అది నా పెళ్ళం అనుకుంటే నన్ను ఆపొద్దు.
వారిని చేతులు పడిపోను. కట్టుకుని పెళ్ళం కదా గొడ్లు పట్టి కొడతావా?
కొడతాను, కోస్తాను, కాకులకి గద్దలకి వేస్తాను. అడగడానికి నువ్వెవరు?
కాపురం చేసి చేతగాని బాజమ్మ కాకులు గిద్దకి వేస్తావా?
ఏమన్నా? సరే, ఇక నుంచి దాన్ని ముట్టను, కొట్టను, తిట్టను. ఇదిగో నీ ముఖాన్ని వ్రాసిన వరకే బ్రహ్మదేవుడు దాని ముఖాన్ని కూడా వ్రాసాడనుకుంటాను. ఇదిగో ఈ రోజుతో ఈ సంసార భాగం తెంచుతాను అనుకుంటాను. చావండి, సన్యాసులు కలిసిపోతాను. చావు చావా.
ఎక్కడే ఎక్కడే మంటలు నాకు కనపడమే. మంటలేమో మంటలే, అమ్మో అమ్మో మండిపోతుందమ్మో మండిపోతుంది. ఈ వాతలేమిటి తల్లి? అదిగో అమ్మ తల్లి ఆనమచ్చ నిద్రపోతుంటే అక్క తీర్చుకుందా. అమ్మో ఏమిటి వదిన, ఏమిటి ఏమిటా పడుకుని నిద్రపోతున్న పిల్ల పండగ ఏమి ఏమిటి అడుగుతావా?
మండిపోతుందమ్మో.
నిజంగా నాకేమి తెలియదు అత్తయ్య. తెలియదే తెలియకపోతే ఈ వాత ఎలా వచ్చాయా చెప్పు. కృష్ణ, అయ్యో
అత్తయ్య, అత్తయ్య, ఓ అత్తయ్య,
దాహం దాహం, నోరు ఎండిపోతుంది.
వచ్చే గంగి గంగి, దాహం దాహం అని అరిచి వస్తుంది.
ఏంటమ్మా? దాని మాయరోగం అట్టాగే కుదరాలి. నువ్వు నిద్రపోమ్మా. దాహం దాహం, నోరు ఎండిపోతుంది, దాహం. ఓ అత్తయ్య,
చెవుకొస్తే నాకు అలా చెవు కింద అరుస్తుంటే ఎలాగే నిద్రపడి చావడం.
అయితే దాని నోటికి తాళం వేసొద్దాం పద.
పద.
దాహం దాహం, నోరు ఎండిపోతుంది. అత్తయ్య అత్తయ్య,
ఏమిటి
దా దా, నాలుకెండిపోతుంది. కుక్కు నీళ్ళు కుక్కు నీళ్ళు.
నీళ్ళు కదే నీ ముఖం నిప్పులు పోస్తాను.
తర్వాత పొద్దురుగాలండి అత్తయ్య.
అత్తయ్య అత్తయ్య అత్తయ్య, ఉత్తరుని తీర్థం మీకు పుణ్యం ఉంటుంది అత్తయ్య.
తీర్థంతో పాటు ప్రసాదం కూడా కావాలా? నైవేద్యమే నైవేద్యం. పండరీపురం పంపిస్తలేని పగ సాధిస్తున్నావా? అర్ధరాత్రి వాళ్ళ అంకమ్మ శివాలేసి నలుగురిని పిలిపించి నన్ను రచ్చ కల్పించాలని నాటకం పడుతున్నావే నాటకం. పళ్ళు రాలు. అయ్యో అమ్మా అయ్యో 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 అమ్మా అయ్యో అయ్యో అమ్మా,
ఏమిటమ్మా ఏమిటే?
పట్టుకుపోయిందా అత్తయ్య? అయ్యో పాపం.
అయ్యో పాపం, అపహాసం చేస్తావే, సిగ్గుమాలిందని. చెయ్యిపోతే కాలం అయిపోయింది అనుకున్నావే, నీ పక్కటి ఒకరు విరగదంతాను. అమ్మా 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 అయ్యో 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 అమ్మ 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 అయ్యో అమ్మ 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 అయ్యో అమ్మ అయ్యో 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 అమ్మ అమ్మ.
ఏమైంది అమ్మా, ఏమైంది?
అయ్యో పోయిందా తల్లి, కాలు కూడా పట్టు పోయిందా తల్లి. అయ్యో
ఏమే ఏం చేశావు?
చెప్పు,
నువ్వు చూస్తూనే ఉన్నావుగా వదినా, నేనేం చేశాను?
ఏం చేసావా? ఆ బైరాగాడితో పోలేవు లేదని మా మీద పగబట్టావు,
చేతబడి చేసి మా అమ్మ చెయ్యి కాలు పోగొట్టావు. నీ నోరు పడ.
ఏమిటమ్మా ఏమైందే? నీ నోరు కూడా పడిపోయింది. అయ్యో నా రాత, నా చేతి కాడవునా, కాలు కాడవునా, నీ నోటి కాడవునా, దేని కాడవునా తల్లి? అయ్యో అయ్యో అయ్యో,
సక్కు సక్కు సక్కు,
ఒరే నాయనా విసు, అయ్యో నా చెయ్యి కాలు పడిపోయిందిరా విసు, నీ చల్లాయి నోరు కూడా పడిపోయిందిరా.
అమ్మా అమ్మా అమ్మా, పర్వాలేదమ్మా, పర్వాలేదు. భగవంతుడు ఈనాటి కన్ను తెరిచాడు. అమ్మా పర్వాలేదమ్మా. సక్కు సక్కు, ఇక నుంచి ఏ రద్దీ లేకుండా మన ఇద్దరం హాయిగా బ్రతకొచ్చు సక్కు.
ఆ మాట అనకండి, వారి అవస్థకు నేనే కారణం.
అత్తయ్య అత్తయ్య,
దగ్గరికి రాక తల్లి, మమ్మల్ని ఇలా ప్రాణాలతో బతకని, దూరంగా ఉండవే తల్లి.
ఇక మీకు నేను దూరం కానత్తయ్య.
భయపడకండి అత్తయ్య, నేను మునుపటి సక్కును కాదు, మారిపోయాను. అత్తయ్య, ఇక మీ మాట జవదాటను. ఈ ఇల్లే నాకు పండరి క్షేత్రం, నాథుడే నాకు పండరి నాథుడు, మీరే నా ఆరాధ్య దేవతలు.
ఏమిటేమిటి, మేము దేవతమా?
అబ్బే దెయ్యాలమ్మా, దెయ్యాలు.
చాలే ఊరుకోండి. తల్లినే దైవంగా భావించే మీరు ఇలాంటి మాటలు అనొచ్చునా? నన్ను నమ్మండి అత్తయ్య. మీ తోడుగా, మీ అమ్మాయి తోడుగా, మీ అబ్బాయి తోడుగా, మీ అందరికీ తోడుగా ఉండి మీ అందరి సేవ చేస్తాను.
ఏమిటే ఏమిటా నువ్వనేది? నువ్వు నిజంగానే మారిపోయావా? భక్తి పిచ్చి కుదిరిందా? పండగకి పోవా? పాండురంగడి పేరెత్తవా?
ఎందుకత్తయ్య, అక్కడ ఉండే పాండురంగడు ఇక్కడే ఉన్నాడు. ఏమిటండి అలా చూస్తారు? కాస్త సాయం పట్టండి. అత్తయ్యను సేయపై పరుండబెట్టి సేవలు చేయొద్దు.
చెయ్యొద్దు సేవలు. అమ్మా లే అమ్మా, లే లే మెల్లిగా లేమ్మా లే. ఏదమ్మా పండరినాథ పాండురంగ కోడల దెయ్యం పాండురంగ బాధ పెట్టను పాండురంగ బుద్ధొచ్చింది పాండురంగ. కర్మ వారనుభవించక ఏరికైనను తప్పదమ్మా. ఏనాడు ఏమౌనో ఎవరు చెప్పగలరు, అనుభవించుట తప్పదమ్మా. అమ్మా అనుభవించుట తప్పదమ్మా.
అమ్మా,
శాంతం శాంతం శాంతమే భూషణం అన్నారు. ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఏరికైనను తప్పదమ్మా.
ఆపండి మీ వేదాంతం. పాలు తాగండి అత్తయ్య. మీరు లేవండి, అత్తయ్యకి సేవ నేను చెయ్యాలి.
కానీ కానీ
నేనెంత పాపిష్టి దాన్ని తల్లి. ఇంటి చాకరీతో పాటు నా సేవ కూడా నీ చేత చేయించుకుంటున్నాను.
బాధపడకండి అత్తయ్య. అత్తగారికి సేవ చేయడం కన్నా కోడలు కోరేదే ఉంది. మిమ్మల్ని సంతోష పెట్టడమే నా అభీష్టం.
చూసావమ్మా, చూసావా? ఆనాడు పరమాత్మని సేవలో పడి పతి సేవే మర్చిపోయింది. ఈనాడు పరమాత్మ సేవే మర్చిపోయి నీకు సేవ చేస్తుంది. చూసావా? నీకంటే అదృష్టవంతురాలు ఎవరమ్మా?
కానీ ఏం లాభం, నా కోడలు ఎంత మారిపోయినందుకు వెంట పెట్టుకుని ఇంటింటికి తీసుకెళ్ళి నవ్విన వాళ్ళందరి నోళ్ళు మూయించేదాన్ని. నాకు ఆ భాగ్యం లేకుండా కుంటి బతుకైపోయింది. నా
అదేమిటి అత్తయ్య, దేవుడు చల్లగా చూస్తే కాలు చెయ్యి క్షణంలో వచ్చేస్తుంది.
నీ నోటి పుణ్యాన అలా రావాలే గాని వస్తే వచ్చే పౌర్ణమి రోజున అబ్బాయిని నిన్ను గుర్తుపెట్టి వ్రతం చేయించి ఊరందరినీ పిలిపించి ఉత్సవాలు చేయిస్తాను.
అమ్మా, ఈ మాట చిత్తశుద్ధిగా అంటున్న మాటేనా?
త్రికరణ శుద్ధిగా చెబుతున్నాను రా, నా సత్తు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను రా, ఇంకెప్పుడు ఇలాంటి అపచారాలు చేయనని చెప్పలేసుకుంటున్నాను రా.
అయ్యా బాబోయ్, అమ్మ నీ చెయ్యి వచ్చేసింది, చెయ్యి వచ్చేసిందమ్మా.
అయితే కాలు కూడా వచ్చేసే ఉంటుంది.
ఒరే విసు, విసు వచ్చేసింది రా, వచ్చేసింది.
అమ్మా చూడు అమ్మా, అమ్మ వచ్చేసిందమ్మా, వచ్చేసింది, వచ్చేసిందమ్మా, వచ్చేసిందమ్మా, కాలు కూడా వచ్చేసింది.
అమ్మా వచ్చేసింది, నా కాలు చేయి వచ్చేసింది.
మరి గంగి నోరు?
దానికే ఉందండి, చిత్తశుద్ధితో భగవన్నామస్మరణ చేస్తే నోరు కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా? అయితే ఉండు సక్కు, నేను చెప్తాను దానికి. గంగి అరవై పాండురంగాను మారుకోలుగుతున్నాను. పాండురంగాను అను.
పాండురంగ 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 పాండురంగ
పాండురంగ పాండురంగ ఆ పాండురంగ పాండురంగ. ఆ గంగి, ఏ మాటతో నీకు నోరొచ్చిందో ఆ నామాన్ని నీ జీవితం అంతా జపం చేస్తూ ఉండు. అను పాండురంగాను.
పాండురంగ పాండురంగ పాండురంగ.
వచ్చేసింది సక్కు, గంగి నోరు కూడా వచ్చేసింది.
అమ్మ సక్కు, ఈ రోజు నుంచి వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేద్దాం. ఈ ఊళ్ళో ఎప్పుడు ఎన్నడూ ఎవరూ చేయనంత బ్రహ్మాండంగా ఈ వ్రతాన్ని చెయ్యాలి.
విన్నావా సక్కు, మా అమ్మ ఎప్పుడు ఏం తలుచుకున్నా అంతే.
అంతేనా? అంతే.
అమ్మా ఏ మర్చిపోయా,
అవును రా, మర్చిపోయాను.
వచ్చేసిందిగా.
వచ్చేసింది.